రాజయ్య తాత, నోరంతా సప్ప సప్పకుందే.
వచ్చేటప్పుడు ఇంత చక్కెర బుక్కి రాపోయినావురా, తీయ ఉంటుండే. ఆ?
ఉండు బిడ్డ, మనవడానికి తెప్పిస్తాగు. అసాయ్, ఇంకా నోట్లకేం తెస్తలేవు, ఇంకా డబ్బులు పట్టుకరా.
ఏ ఏమవుతున్నావు? ఏషదా తాగుతలేదా? పట్టా వాటిని తాగుకుంటా
ఏయ్, గవని మాట్లాడకు, చెప్పింది చేసినావా లేదే?
తాత కోపం ఎందుకే?
ఆ, ఆ.
నాయనమ్మ మనం చెప్పినా చేస్తుంది. నాయనమ్మ వేసుకొచ్చిన ఆమ్లెట్ పెట్టిడ పెట్టు, పెట్టిడ పెట్టు. ఏ ఆపా బాబు, తిట్టకు తిట్టకు. పుణ్యానికి వచ్చిందా మందింట్లో పడి తింటా అనకు, తిట్టకు. నేను రానన్నా వీళ్ళు తీసుకొచ్చిర్రు. నీ చిన్న కొడుకు నీ మొగడు, అందుకే వచ్చిన. తిట్టకు తిట్టకు.
వాళ్ళంటే సిగ్గులేక పిలిచిర్రా? నువ్వెట్లా వచ్చినరా పోడా సిగ్గు లేకుండా?
అమ్మ చల్లగా తాగుతుంటే ఎచ్చగాని పంచాయింది. అవి ఇక్కడ పెట్టి ఇంట్లోకి వెళ్ళు, అక్కడ పెట్టమ్మా.
అవ్వోయ్, ఒక చుక్క వడంగా నీ బాడకావు బాగా షానిగా మాట్లాడుతుండు.